Pottisriramulu Amar high,
అమర జీవి అమర్ హై, అమర జీవి అమర్ హై, అమర జీవి అమర్ హై. అమర జీవి అమర్ హై, అమర జీవి అమర్ హై, అమర జీవి అమర్ హై. ఈరోజు నేను ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడానికి ముఖ్య కారణం ఏదైతే మన తెలంగాణ ప్రభుత్వం అమరజీవి pottisriramulu telugu University పేరు మార్పు విషయమై పునరాలోచించాలని, దాని మీద ఎలాంటి క్లారిటీ ట్వంటీ ఫిఫ్త్ లోపల ఇయ్యలేదు కాబట్టి నేను ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాను కూర్చున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం పునరాలోచన చేసి దయచేసి మీరు ఆ విచార ఆ ఉద్దేశాన్ని విరమించుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఏ ఒక్క మహానాయకునికైనా మేము విరుద్ధం కాదు, కానీ మా అమరజీవిని మీరు అవమానించడం తట్టుకోలేకపోయాం. ఒక తెలుగువాడిగా నేను స్పందిస్తా ఉన్నాను, తెలుగు ప్రజల పక్షాన స్పందిస్తా ఉన్నాను. దయచేసి పునరాలోచన చేయాలి. మీరు ఇష్టారాజ్యంగా చేయడానికి కాదు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవడానికి, ఎవరిని పడితే వాళ్ళను అవమానించడానికి కాదు మిమ్మల్ని ప్రజలు ఎన్నుకో ఎన్నుకున్నది. దయచేసి దీని మీద పునరాలోచన చేయండి. నమస్కారం. జై అమరజీవి. pottisriramulu telugu విశ్వవిద్యాలయం తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి మార్పు చేయకుండా అదే పేరుతో కొనసాగాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
Uppala Ramesham, pottisriramulu foundation chairman, Karimnagar. అయితే ఈరోజు తెలంగాణలో అతి విచార విచారించదగిన విషయం ఏంటంటే, అమరజీవి పొట్టి శ్రీరాములు పేరుతోని ఉన్న తెలుగు విశ్వవిద్యాలయాన్ని పేరు మార్చి సురవరం ప్రతాపరెడ్డి పేరు పేరు పెట్టడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించడం చాలా శోచనీయం. ఎందుకంటే పొట్టి శ్రీరాములు అనేది ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, గాంధేయవాది. తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో పలుమార్లు జైలు శిక్ష అనుభవించాడు. తర్వాత హరిజనులకు దేశంలోనే స్వాతంత్రానికి ముందే హరిజనులకు దేవాలయ ప్రవేశం కల్పి కల్పించడంతో పాటు వారితో సహపంక్తి భోజనం నిర్వహించాడు. పొట్టి శ్రీరాములు త్యాగం వలన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, దేశంలోని భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడినాయి. తెలంగాణ పొట్టి శ్రీరాములు తెలంగాణకు వ్యతిరేకి కాదు, సమైక్యవాది కాదు. ఆయన ప్రాణత్యాగం వలనే అంతకుముందు మనము మహారాష్ట్ర, కర్ణాటక ఉన్న హైదరాబాద్ రాష్ట్రం తెలంగాణ ప్రాంతం ఎప్పుడైతే ఏర్పడిందంటే పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితమే. ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక పాటు దాదాపు రా రా దేశంలోని భాషా ప్రయుక్త రాష్ట్రాలకు ఆవిర్భావానికి ఆయన కారకుడుగా తప్ప పొట్టి శ్రీరాములు మాత్రము ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనం సేవా కార్యక్రమం నిర్వహించాలి. ఒకవేళ మీరు ఆంధ్ర ప్రాంతం అన్నప్పుడు మన అదే హైదరాబాద్లో కాసు బ్రహ్మానంద రెడ్డి పార్క్ ఉంది, కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఉంది, తర్వాత సంజీవయ్య పార్క్ ఉంది, ఎన్టీఆర్ ఘాట్ ఉంది. తర్వాత ఇంకా ఇతరులు పూలే కానీ మిగతా మే ఏ జాతీయ నాయకులకు కానీ, రాష్ట్ర నాయకులకు కానీ, ఏ ఇతర ప్రాంత నాయకులకు మేము వ్యతిరేకం కాదు. ఒకవేళ మీరు ఆయన ఆంధ్ర ప్రాంతం చెందినవాడని ఒక ద్వేషభావం ఉంటే ఈ ఈ విగ్రహాలన్నీ ఎందుకు? ఆ సంస్థానాల పేరు ఎన్నో యూనివర్సిటీల పేరు ఉన్నాయి, అది ఉన్నాయి. అదేవిధంగా సురవరం ప్రతాప్ మీరు గౌరవించాలని ఉంటే ఆ నిజామాబాద్ జిల్లాలో తెలంగాణ విశ్వవిద్యాలయం దానికి లేదు. అదేవిధంగా రూపొందించే హైదరాబాద్లో స్మార్ట్ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడతానని రేవంత్ రెడ్డి గారు నిర్ణయం. ఒకవేళ సురవరం ప్రతాప్ రెడ్డి పేరు ఆ స్కిల్ యూనివర్సిటీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రభుత్వంగా గుర్తింపు పొందిన గుర్తింపు పొందిన విధంగా ఉంటుంది. జాతీయ పేరును తెలుగు విశ్వవిద్యాలయం కొనసాగించాలని కోరుతున్నాము. ఎందుకంటే కృషి ఫలితంగానే ముప్పై సంవత్సరాల క్రితము ఆనాటి ప్రభుత్వం మన్నించి తెలుగు విశ్వవిద్యాలయం స్టార్ట్ చేసినప్పుడు దానికి ఏ పేరు లేదు. ఎప్పుడైతే నా మా రిప్రజెంటేషన్ ప్రకారమే తెలుగు విశ్వవిద్యాలయం pottisriramulu పేరు పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా మా కృషి ఫలితంగానే హైదరాబాద్ పాత సెక్రటరియట్ కూడా pottisriramulu విగ్రహం ఉండే. గత రెండు సంవత్సరాల క్రితము కేసీఆర్ ప్రభుత్వం అమానుషంగా దొంగరాత్రి పూట ఆ విగ్రహాన్ని తొలగించిండు, తిరిగి పునఃప్రతిష్ఠించలేదు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ గారిని మేము ఈ వేదిక ద్వారా కోరేది ఏంటంటే, తప్పనిసరిగా మా వరం pottisriramulu అభిమానులు అంటే ఒక తెలంగాణ ప్రాంతంలో కాదు, ఆంధ్ర ప్రాంతంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరికీ ఒక ఆదర్శనీయుడైనటువంటి మహనీయుని మనం అగౌరవపరచడం చాలా శోచనీయమని కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ నగరంలో, భాగ్యనగరంలో శ్రీ praja ektha party జాతీయ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ గారు నిరాహార దీక్ష, సంపూర్ణ నిరవధిక నిరాహార దీక్ష చేపట్టడం చాలా అభినందనీయం. ఈ ప్రాబ్లాన్ని ఫోకస్ చేస్తానికే కానీ ఆయన ప్రాణత్యాగం.